హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Godavariabbairaviteja. ఈ రోజైతే మా ఫ్రెండ్ వాళ్ళ చేపల చెరువులో మేత వేయడానికి వచ్చామండి. చుట్టూరు చేపలే ఉన్నాయండి. మేము మధ్యలో ఉన్నాం పడవ మీద. అదిగో చూడండి. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో చాలా బాగుంటుంది. మన ఛానల్కి మొదటిసారి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఓకే, చూసారా లొకేషన్ ఎంత బాగుందో? ఏయ్ ఆగు, నిన్ను పెట్టినా పర్లేదా?
ఇలాగ మ్యాథ్ ఫోటో తీరా.
చూడు, వీడియో తీస్తామంటే ఎలాగ తీస్తున్నా చూడు.